హాయ్ హలో అండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను మెహందీ పెట్టడానికి అయితే వెళ్ళాను అనమాట. అయితే వాళ్ళు ఏమన్నారంటే సాయంత్రం మెహందీ ఈవెంట్ ఉంది, దానికి ఈ కోన్ అన్నది మంచిగా కనపడాలి అని చెప్పేసి చెప్పారనమాట నాకు. అయితే మార్నింగే పెట్టడం అంటే ఈవినింగ్ కల్లా అది పండటం అయితే జరగదనమాట. కానీ నేను చెప్పే ఈ వీడియోలో మీరు ఏమేమి పాటిస్తున్నానో అవి మీరు కూడా పాటించినట్లయితే ఈ కోన్ అన్నది మంచిగా కనపడుతుందనమాట. అదేంటంటే మీరు ఏ కోనైనా తీసుకోండి పర్లేదు, మాకు ఇక్కడైతే ఈ బాన్సూరి మాత్రం అవైలబుల్గా ఉంటుందన్నమాట. మీరు ఏ కోన్ తీసుకున్నా పర్లేదు, మంచిగా డిజైన్ అయితే పెట్టేసుకోండి. డిజైన్ పెట్టేసుకోవటం వల్ల సాయంత్రానికి గ్లో ఎలా వస్తుంది, అంత త్వరగా ఎట్లా వస్తుంది అని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చండి. అదేం లేదండి, మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లైన్ అన్నది మనం కోన్ పెట్టేసిన తర్వాత డ్రై అయిపోయే టయానికి ఈ వ్యాజ్లైన్ అన్నది పూసేయండి. మంచిగా ఇది డ్రై అయిపోయిన తర్వాత మెత్తబడిపోతుంది అనమాట. అప్పుడు మన స్కిన్లో ఉన్న హెయిర్ కూడా ఏమి ఇబ్బంది లేకోకుండా మంచిగా రిమూవ్ అయిపోతుంది, మంచిగా పండుతుందనమాట. ఇంకో టిప్ వచ్చేసి ఏంటంటే ఈ మెహందీ అన్నది ఎంపటినే పండాలి అనుకుంటే మనకి పెయిన్ కిల్లర్స్ స్ప్రేలు దొరుకుతాయి కదండి, ఆ స్ప్రేలు యూజ్ చేసినా పర్లేదు, లేదా జెండు బామ్ ఉంటుంది కదండి, అది యూజ్ చేసినా పర్లేదు. మంచిగా కలర్ అయితే త్వరగా వస్తుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.